నిన్నటి రోజున టీఆర్ఎస్ నాయకులు పద్మశాలీలను అగౌరవపరుస్తున్నటువంటి కేకే అని ఒక శీర్షిక ద్వారా వేడుక పెట్టడం జరిగింది కేకే గారు వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్మశాలీలకు బకాయ గురించి కానీ ఇతరత్ పద్మశాలీలకు జరిగే ఒక వ్యవస్థ గురించి కానీ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చీరత జౌఖ్య తిరుమల నాగేశ్వరరావు మాట్లాడి మనకు రావాల్సినటువంటి మూడు వందల కోట్ల బకాయిలు ఇప్పించటప్పుడు కృషి చేసి ఇప్పించారు అయితే వాళ్ళు ఏమంటారు మూడు వందల కోట్ల ఎవరికి ఇచ్చారు అంటే మూడు వందల కోట్లు ఎవరికి అనేది కూడా మీకు వినబడతలేదు కనబడతలేదా ప్రజలు నడితే ఆశా సీట్లు నడితే నిలబడలేదా ఏమిది మీ బాధ మళ్ళొకసారి అంటారు అరవై కోట్లు డెబ్బై కోట్లు ఇచ్చిర్రు ఒక వంద యాభై కోట్లు కేకే దింగడా అంటారు అంటే ఇంతకు ముందు మీరు తినడానికి పడి ఏదైతే చీరలలో కమిషన్లు తిరుగుకుంటూ పేద యొక్క పద్మశాలీలను అధమస్థాయికి దింపుకుంటూ మీ పబ్బం గడుపుకునే దండం చేసే వ్యవస్థలు మీకు ఇప్పుడు మీకు కండగింపుగా లేవు ఎందుకంటే మీకు దొరుకుతలేవు మీ కడుపు నిండిది లేవు ఇదివరకు మీ కడుపు నిండింది చాలాగా ఇప్పుడు కేకే తిన్ను రాటు తిని తిని మీ యొక్క కుటుంబాలు మీ ఆర్థిక పరిస్థితులు ఎత్తున్నాయో మీరు తెలుసుకోవాలి ఒకసారి బయట రాత్రి ఇంత ఐదు పది సంవత్సరాల క్రితం మీ కుటుంబాలు ఏముండే ఇప్పుడు మీ కుటుంబాలు ఏముంటే ఎన్ని కోట్లు మీరు సంపాదించరు ఫస్ట్ అది మీరు ఆలోచించి మాట్లాడాలి ముందుగా మీకు అరవై డెబ్బై కోట్లు ఇచ్చినట్టసారి మూడు వందల కోట్లు ఇచ్చి ఇచ్చింది ఎవరికి ఇచ్చినట్ ఇద్దరు కదా పోతే మొన్న చనిపోయినటువంటి బయర్ అమర్ సంబంధి కుటుంబం గురించి ప్రభుత్వ పరంగా సాగ రీడియాలి ఈ కుటుంబానికి ఈ సాగు ఎలాంటి ఆత్మహత్యలకు ఆస్కారం లేదు అని చెప్పి తన వ్యక్తిగత కారణాల వల్ల చనిపోయాడు అన్నారు అయినా మానవతా దృక్పథంతో వ్యక్తిగత కారణాలను దృష్టికి లేకుండా వారికి అందవలసినటువంటి సహాయం గురించి కానీ ప్రభుత్వపరంగా రావాల్సినటువంటి శక్తులు కానీ ఇప్పించడం జరిగింది ఇక ముందు ఆత్మహత్యలు చేసుకోవద్దని విడుకోవడం జరిగింది ఎవరి ఎవరి అయినా ప్రాణాలే కాబట్టి ఏ ఒక వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోవద్దని బాధాయపడతా ఉన్నాము వారి అందరినీ సవినయంగా మనవి చేసుకుందాం ఉండి కొట్లాడదాము పోయి సాధించేది లేదని గతంలో మేము చెప్పినాం ఆ మాట ప్రకారమే మేము అందరికీ మా యొక్క పార్టీ తరఫున వారికి సర్వ సహకారాలు చేయడానికి మా పార్టీ సిద్ధంగా ఉంది కానీ మీరు మీ కడుపు లేనిదే మరి నకృతితో ఇతరులపై అవాకులు చెవాగులు పేరుతూ కేకే గారు ఇట్లా చేశారు అట్లా చేశారు అని కేకే గారికి సంపూర్ణంగా కింది స్థాయి నుండి అవగాహన ఉంది కాబట్టి మా యొక్క గారి ద్వారా మంత్రి గారి ద్వారా తుమ్మల నాయకారు గారి ద్వారా ముఖ్యమంత్రి ద్వారా ఇవన్నీ మనకు రావాల్సినటువంటి వాటిని ఇప్పించుకుంటూ అలాగే ముప్పై ఐదు సంవత్సరాల కళను కూడా సాకారం చేసుకుంటూ మూడు రూపాయలను కూడా ఏర్పడడం జరిగితే పుట్టగానే పిల్లలకు పేరు పెట్టేటట్టు నూలు డిపో పెట్టిన ఇంతవరకు కాదు అంటే మొన్న వచ్చిన మొన్ననే యాభై కోట్లు సాంక్షన్ చేసారు వస్తుంది మెల్లగా మీ అవసరం మెల్లమెల్ల తీర్చడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది మూడు వందల మూడు లక్ష చిల్లర చీరలు ఆధరించడం వస్తుంది దాని యొక్క విధ విధి విధానాలన్నింటినీ చూసి ఎట్లిస్తే బాగుంటుంది ఏ రకంగా ఇవ్వాలన్న దాన్ని చూసి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి దయచేసి పద్మశాలి సోదరులకు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే పద్మశాలి సోదరులు విధరులు కాదు అందరం సిరిసిల్లలో ఉన్న ప్రతి కులంలో అందరం అన్నదములు లేక కలిసిమెలిసి బ్రతికే వాళ్ళం కాబట్టి మీరు అధైర్యపడవద్దు ఆత్మహత్యలు చేసుకోవద్దు ఏమైనా సమస్యలు ఉంటే మారాటి వాళ్ళకు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినట్టు అయితే తప్పనిసరి నెరవేర్స్తామని చెప్పి దర్శనం తీస్తామని చెప్పి పత్రిక చెప్తాము పట్టణంలోంటి అందరిని కూడా అవమాన పరిచిన ముఖ్యమంత్రి అని అడిగి కనిపించలేదు అని అడుగుతా కాలేజీ కాలేజీగా ఉన్న మీటింగ్ పెట్టి ఇక్కడ సన్యాసులు ఉన్నారు సిరిసిల్లలా అని మాట్లాడి ముఖ్యమంత్రి దొరపోక దూనించుకున్నాడు ఇదే కేటీఆర్ బజార్ కారం పేరు కాడ కళ్ళ తాగుతారు బద్రం పేరు కాడ కళ్ళ తాగుతారు తా తింటారు గుడాలు తింటారు చాలా అని చెప్పి కేటీఆర్ అన్నవాడు మీరు పక్కపోండి ఎప్పుడు సపోర్ట్ కొట్టు అంటే అంతకన్నా మహేంద్ర అన్నట్టుగా భజన చేసినందుకు రోజు మీరు కథనం కట్టుకొని అసలు వాస్తవానికి పద్మశాల కొట్టగొట్టింది కేసీఆర్ కేటీఆర్ఏ మా మిల్లు పెట్టిపోయింది మా మిల్లు ఎంత మీరు నిజంగానే దాంట్లో రెండు వేల మంది మహిళలు పని చేస్తారు పెద్దూరు మిల్లు ఆ మిల్లునా మీరు ఎవరన్నా అమ్మన్నారా అదే అమ్మంది పొట్టబొడ్డారు అంతదయ కార్డులు అంతదయ కార్డు రాజశేఖర రెడ్డి ప్రత్యేక ప్యాకేజ్ కింద సిరిసిలకి ఇచ్చినాయి ఎత్తపోతాయి పదమూడు వేల కార్డు మూడు వేల కార్డు ఉన్నాయి తెలంగాణ వచ్చినాక అంటే ఎవరు పుట్ట పొట్టగొట్టిరు ఎటర్ పట్టిండ ఒక్కసారి ఆలోచన చేసుకోరు కొద్దిగా ఉండాలో ఆలోచన మాట్లాడేటప్పుడు మీరు ఎట్టు మాట్లాడుతున్నారు మీ మీ భావతాల కోసం మీ బతమశీల దొంగ సంఘాలు పెట్టి పైసలు దోసుకున్నారు మీరు చైర్మన్ వైస్ చైర్మన్ ఇంకా మీ కౌన్సిలర్ ఇందిరా మీరు మీ డబల్ బెడ్రూమ్నా మీరు మీ అమ్మినప్పుడు ఒకటి చూపిరు మీ డబల్ బెడ్రూమ్ మీ సగం మంది కౌన్సిలర్ ఉన్నా మీరు అందరూ అమ్మలే ఎట్లా అమ్ముతారు మీరు మీరు ఒకసారి ఇంక్వైరీ చేయరు నిజంగా మొబైల్ అయితే నువ్వు లేట నువ్వు నిజంగా మొబైల్ అయితే నీ ఇందిరా నీ కేసీఆర్ నగర్లో ఎన్ని ఇండ్ల మీరు ఒకసారి గ్రహించు మాట్లాడు ఏం నోరు నోరున్నట్టు ఒక కలెక్టర్ నుంచే చెక్కిచ్చే వాడు ఒకరి వాడికి కత్తరా చెక్ అంటావు వాడు వీడు ఇంకా నువ్వు పోలే ప్రభుత్వం మీద ఒక కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చిన చెక్ చెక్కిస్తే నువ్వు ఆ మాట మాట వాడు వీడు అనే మాట మాట్లాడతావా అంత కావులమ్మా ఒక ప్రభుత్వాన్ని పూర్తి ప్రభుత్వం ఆ ప్రభుత్వంలో మా ప్రభుత్వం మా గన్మెన్ నుండి దగ్గర ఉన్నారు మీకు ఇచ్చే జీతం మాది ప్రభుత్వం మా ప్రభుత్వం మీద తెలివి లేదంటవా అంటే ఆ ప్రభుత్వం నువ్వు ఉన్నావు కదా కూడా తెలివి లేనట్టే కదా ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఇంకా చదువుకున్న అమెరికా పోయినాడు మరి మేము ఏ అమెరికా పోలే మాకు బాగా మాట్లాడితే కరెక్ట్గా వేరు ఇవన్నీ ఏంటి మాటలు వెంటనే ఏ చరిత్రగా నిన్న మాట్లాడిన మహేంద్ర మాటలు తీసుకోకపోతే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరు సినిమాలు ఎక్కువనే మా దగ్గర తీస్తా మీరు ఖచ్చితంగా చెప్తున్నా మీరు నోరు మూసుకోవాలి అట్టిగా మహేంద్రం అనుకుని అనుకున్న ఎక్కడ మీకు సబ్జెక్ట్ ఏ ఏ స్టేజ్ మీద మహేంద్రైనా మాట్లాడి నీరోజు నీ రోజులు అమ్ముకొని మీరు స్టేజ్ మీద చూపిస్తా మీరు కళ్ళు తాగుతారని ఒక్క ప్రదేశాల తాగుతారా మరి ఆయన తీయలేదా ఆయన పక్కపడి మీరు సప్పట్టు కొట్టలేదా మరి ఆయన మీ పోయినాయి మీ కన్ను ఎటువైనాయి మీ ఆత్మాభిమానం ఎటువైంది ఇంట్లో కనబడుతుందా ఆయన ఏ మీటింగ్లో చూపిస్తే దాని మీద నేను ఛాలెంజ్ తీసుకుంటాను నేను ఎక్కడ మీరు చేయమంటా చేస్తా ఏ మీటింగ్లో మాట్లాడు ఈరోజు నమ్ముకోమని చూపిస్తారా ఏదో సంభాషణలో వాళ్ళు ఎట్లా మాట్లాడు దాన్ని ఒక దాన్ని అది దాన్ని పట్టుకొని ఆయన బంధాలు చేస్తారా ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది ఇక్కడ జరిగేది ఏంది ఆత్మహత్య మీరు మాట్లాడేది ఆత్మగౌరవం ఆత్మగౌరవం అన్నది ఏంది ఆయన మన తిట్టిన అక్కడ ఐదు లక్షల రూపాయలు ఆనాడే ఆ కార్ ముందుకే పైసలు ఇప్పించిండు కదా మీ ఈ ఎమ్మెల్యే ఐదు సార్లు పద్ధతి మేము ఎమ్మెల్యే చేసినాం ఏం చేసిండు మాకు తెలంగాణ అంతే భక్తం బంగారు అన్నాడు బంగారు తెలంగాణ అన్నాడు భక్తులు అన్నాడు ఏడం వారలేదు ఆనాడు చిట్సీల ఎస్సీల దాగాల కోసం అడ్డం పోతే యాభై ఏను వస్తే రౌడ్ షిట్ కేసు పెట్టిస్తాం భయభక్తులు చేసింది మీరు మీరు కాంగ్రెస్ వచ్చింది కేసులు పెడుతున్నారు భయభ్రాంతులకు గురి ఎక్కడా చూపించండి మేము చూపిస్తాం మీ ప్రభుత్వంలో ఖోఖో కోలలు ఉన్నాయి ఈ సిరిసిల్లలో కూడా ఉన్నాయి రైల్వే జాగకపోతున్నాడు అక్కడ అడ్డాయ్య ఇవి మా వాళ్ళు గరిపోలేని అడ్డం పోతే అక్కడ మేము కేసులు పెట్టేయాలి నిజం కాదా అవి మీరు మాట్లాడతారా అంటే మీరు ఓ ప్రభుత్వం ఉన్నటువంటి పోతే పోతేట మీ ముఖానికి ఎన్నడన్నారు ఇంతమంది చచ్చిపోయినప్పుడు ఎప్పుడైనా ఒక ఐదు లక్షల రూపాయలు చచ్చిపోయినా అడిపించరా ఈ రోజు బాగా ఇంకా రెచ్చగొడుతు చచ్చిపోను ఈ సాగులన్నీ కేటీఆర్ఏ స్థానిక శాసన సభ్యులే భరించాలి ఎందుకంటే అచ్చి రెచ్చగొట్టవాలని వాళ్ళు చచ్చిపోతున్నారు నీతో అయితే ఒక్కరికి నువ్వు పైసలు ఇవాళ ప్రభుత్వం లేవు నువ్వు లేని ఎందుకు మాట్లాడుతున్నాడు అన్ని రెచ్చగొట్టడం మాట అక్కడ కూడా కాదే కలెక్టర్ దాడి చేత నీ మసలతో ఇక మీరు ఓరా ఉద్యమాలన్న రెచ్చగొట్టలే ప్రభుత్వం ఉన్నప్పుడు పార్టీ ప్రతిపక్షం ఉన్నప్పుడు రెచ్చగొట్టడే అంటే మీ భక్తులు రెచ్చగొట్టడా మీరు మతకాలి అందరూ నచ్చిపోవాలి నా మీ భక్తులు ఉద్యమం అప్పుడు కూడా గాట్లో వచ్చే మీకు దొరుకుతాయి మాకు దొరికే చచ్చిపోవచ్చు నిజంగా బీసీలం మీరు మా పీసీలని ఎప్పుడు వాళ్ళు తప్పు తిరుగుతారు వాడుకుంటారు సిరిశీలలో మీరు ఏదో తప్పుడు బాగా ఉన్నాయి మేము ఎందుకంటే అప్పుడు మేము మాట్లాడుతామన్నారు కేసులు పెట్టి లోపడదో లేరు భయపాలన చేసింది మీరు మేము కాదు మా ప్రభుత్వం కాదు ఇకనైనా మీరు మార్చుకోవాలి ఇక్కడ నుండి ఏది మాట్లాడినా మహిళ మాట్లాడితే ఊకుండేది లేదు ఆయన తప్పు మాట్లాడు ఆయన ఒక న్యాయం ఆయన తెలివికన్నాడు చదువుకున్నాడు మీ లైక్ అర్థమైన పనులు చేసిన వ్యక్తి కాదు కనుక మీరు అది ఆ మాటలు ఎంత తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తాను